అనగనగా ఒక గ్రామంలో ఒక పేద రైతుకు ముగ్గురు కొడుకులుండేవారు. రైతు వారిని అల్లారు ముద్దుగా పెంచి పెద్ద చేశాడు. కొడుకులు తండ్రి పట్ల ఎంతో ఆదరాభిమానాలు కనబరిచేవారు. అందరూ కలిసి పొలం పనులు చేసుకునేవారు. కొడుకులకి యుక్త వయసు వచ్చాక తండ్రి వారికి పెళ్ళిళ్ళు చేశాడు. ముగ్గురు కోడళ్ళు వచ్చారు. వారిలో వారు మాట్లాడుకుని ఒక్కొక్క వారం ఒక్కొక్క కోడలు ఇంటి పట్టున ఉండి ఇంటి పనులు వంట పనులు చేయాలని, మిగిలిన వారు పనికి వెళ్ళాలని అనుకున్నారు. ప్రతి శనివారం వంతు మారాలని నిర్ణయించుకున్నారు. అది ఒక శనివారం. ఆ రోజు వంట పని చిన్న కోడలు వంతు. వంట చేయడానికి పొయ్యి వెలిగిస్తుండగా వీధిలో నుండి అమ్మా అనే పిలుపు వినిపించింది. ఆమె వాకిట్లోకి వచ్చి చూస్తే చిరిగిన బట్టలతో ఒక బిచ్చగాడు కనిపించాడు. ఒళ్ళంతా దురదగా ఉంది, నూనె కొంచెం ఇస్తావా తల్లి, ఒంటికి రాసుకుని స్నానం చేస్తాను అన్నాడు బిచ్చగాడు. ఆమె ఇంటి లోపలికి వెళ్ళి సీసాలో నూనె తెచ్చి బిచ్చగాడి చేతిలో పోసింది. వాడు దాన్ని ఒంటికి రాసుకున్నాడు. పక్కనే చెరువు ఉంది, వెళ్ళి స్నానం చేసిరా, ఇంత తిని వెళుదువు అని అంది చిన్న కోడలు. బిచ్చగాడు స్నానం చేసి తిరిగి వస్తూ దారిలో పెద్ద పెద్ద ఆకులను కోసుకుని పళ్ళల్లా చేసుకుని మరీ వచ్చాడు. చిన్న కోడలు వాడికి ఆ ఆకుల భోజనం పెట్టింది. ఇంత మంచి భోజనం తిని చాలా రోజులైంది తల్లి అంటూ వాడు భోజనం పూర్తి చేసి ఆకును తీసి మడిచి ఇంటి చూరులో పెట్టి వెళ్ళిపోయాడు. కోడలు దాన్ని చూసింది గాని ఆ సంగతి అంతటితో మర్చిపోయింది. పొలం పనులకు వెళ్ళిన ఇంటిల్లిపాది తిరిగి వచ్చి కూర్చుని భోజనం చేస్తూ వంటలు అద్భుతంగా ఉండడంతో చిన్న కోడల్ని ఎంతో మెచ్చుకున్నారు. ఇంతలో ఆమెకు ఇంటికి వచ్చిన బిచ్చగాడి గురించి చెప్పే అవకాశం రాలేదు. ఒక వారం గడిచిన తర్వాత మరొక శనివారం వచ్చింది. రెండో కోడలు వంట పనులు ప్రారంభిస్తూ ఉండగా బిచ్చగాడి అరుపు వినిపించింది. ఆమె బయటకు రాగానే బిచ్చగాడు, ఒళ్ళంతా మంటగా ఉంది, నూనె రాసుకుని స్నానం చేయాలి, కొద్దిగా నూనె ఇస్తావా తల్లి, పుణ్యం ఉంటుంది అని అన్నాడు. ఆ బిచ్చగాడిని చూడగానే కంపరం కలిగి, నీలాంటి ముష్టివాళ్ళకి ఇవ్వడానికి మా ఇంట నూనె లేదు ఏమీ లేదు, వెళ్ళు వెళ్ళు అని తిట్టి లోపలికి వెళ్ళిపోయింది. నూనె లేకపోతే పోయింది, పొద్దుటి నుంచి ఏమీ తినలేదు, ఒక రొట్టె ముక్క ఉంటే పెట్టు తల్లి, తిని ఆకలి తీర్చుకుంటాను అని అన్నాడు బిచ్చగాడు. నువ్వింకా ఇక్కడే తగలడ్డావా అంటూ ఆమె లోపల నుంచే మురికి నీళ్లు కిటికీలో నుండి మీదకు పోసింది. ఒక ముష్టివాడికి నువ్వు చేసే సాయం ఇదన్నమాట, ఈ రోజంతా నీకు నాగతే అంటూ వెళ్ళిపోయాడు బిచ్చగాడు. కోడలు అదేం పట్టించుకోకుండా వంట పనిలో నిమగ్నమైపోయింది. సాయంకాలానికి పొలం నుంచి అందరూ తిరిగి వచ్చారు. ఎప్పటిలాగే భోజనాలకి కూర్చున్నారు. అయితే వంట పాత్రలన్నీ ఖాళీగా ఉండడం చూసి రెండవ కోడలు నిర్ఘాంతపోయింది. వాటిలో స్వయంగా వంటలు చేసి మూత పెట్టింది తను. కోడలి పట్ల ప్రేమానురాగాలు గల మామగారు ఆమెను పల్లెత్తు మాట అనలేదు. మిగిలిన ఇద్దరు కోడళ్లను వంట పనిలో ఆమెకు సాయపడమని చెప్పారు. అయితే పిండి డబ్బా ఖాళీగా ఉంది, గుప్పెడి పిండి కూడా లేదు. కాయగూరల బుట్ట కూడా ఖాళీగానే ఉంది. నూనె పాత్రలో చుక్క నూనె లేదు.
అయినా కోడల్ని మామగారు తప్పు పట్టలేదు. రెండవ కొడుకును వెంటబెట్టుకుని అంగడికి వెళ్ళి కావలసిన సరుకులు కూరగాయలు కొని తెచ్చాడు. ముగ్గురు కోడళ్ళు కలిసి వంట చేశారు. అందరూ తిని పడుకున్నారు. మరో వారం గడిచింది. మూడో శనివారం వచ్చింది. ఇప్పుడు వంట చేయడం పెద్ద కోడలి వంతు. ఆమె పొయ్యి వెలిగిస్తుండగా, అమ్మా కొద్దిగా నూనె ఇవ్వు తల్లి అని బిచ్చగాడి అరుపు వినిపించింది. ఆమె బయటకు రాగానే మళ్ళీ అదే బిచ్చగాడు అదే మాట, ఒళ్ళంతా దురదగా ఉంది, కరుణ చూపించు తల్లి అని అన్నాడు. వంట పనికి అంతరాయం కలిగిందని ఆమెకు పట్టరాని కోపం వచ్చింది. దాంతోపాటు గత శనివారం తన తోడికోడలు యామరపాటుతో ఉన్నప్పుడు ఈ ముష్టివాడే వచ్చి ఉన్నదంతా తిని దోచుకుని వెళ్ళాడేమో అన్న అనుమానం కలిగి, పిండి కూరగాయలు నూనె మళ్ళీ దొంగలించడానికి వచ్చావా, వెళ్ళి ఇక్కడి నుంచి అని గద్దించింది. అభాండం వేయకు తల్లి, నేను దొంగను కాను. ఇంత నూనె పోసి రొట్టె ముక్క పెట్టు తల్లి, దేవుడు నిన్ను చల్లగా చూస్తాడు అని అన్నాడు బిచ్చగాడు. ఒరే, నీ ప్రార్థనలు దీవెనలు నాకొద్దు అంటూ ఒక కర్ర పుచ్చుకుని మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా గెంటమంటావా అనంది కోపంగా. అంటే నా ప్రార్థన మన్నించవన్న మాట. ఇక ఈ రోజు నువ్వు చేసిన వంట మీ వాళ్ళు తిన్నట్టే అంటూ బిచ్చగాడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వాణ్ణొక పిచ్చివాడి కింద జమకట్టిన పెద్ద కోడలు వాడి మాటలేమీ పట్టించుకోకుండా చకచకా పనులు ప్రారంభించి వంట పూర్తి చేసి తన వాళ్ళ కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. అందరూ వచ్చి భోజనాలకు కూర్చున్నాక వంటలతో ఉన్న పాత్రలను తెచ్చి వాళ్ళ ముందుంచింది. ఒక్కొక్క పాత్ర మూత తీసింది. పాత్రలన్నీ ఖాళీగా ఉన్నాయి. మామగారికి పరిస్థితి అర్థమైంది. తెలియకుండానే మనం దేవతలకేదో అపచారం చేసి వారి ఆగ్రహానికి గురయ్యాం. లేకుంటే గత శనివారం ఈరోజు ఇలాంటి దుర్ఘటనలు జరిగే అవకాశం లేదు. మనం దేవతలను సంతోషపరిచి దీనికి ఏదైనా పరిష్కారం చూడాలి అన్నాడు మామగారు. తర్వాత ఆయన పెద్ద కొడుకును వెంటబెట్టుకుని వెళ్ళి కావలసిన వంట సామాగ్రి తెచ్చి ముగ్గురు కోడళ్లను వంట చేయమని చెప్పాడు. వారం గడిచింది. నాలుగో శనివారం రానే వచ్చింది. ఆ రోజు వంట చేయడం మళ్ళీ చిన్న కోడలు వంతయింది. ఆమె వంట చేయడానికి ఉపక్రమిస్తూ ఉండగా అరుపు వినిపించింది. బయటికి వచ్చి చూస్తే అదే బిచ్చగాడు అలాగే నూనె అడిగాడు. కొన్నాళ్ల క్రితం వచ్చి అడిగావు కదా, ఇంకా నీకు ఆ పుళ్ళు దురదలు పోలేదా అంటూ చిన్న కోడలు ఇంటి లోపలికి వెళ్ళి నూనె తెచ్చి వాడి చేతిలో పోసింది. వాడు నూనెను ఒంటికి రాసుకుంటుండగా, వెళ్ళి స్నానం చేసిరా, కొంత తిని వెళ్దు అనంది చిన్న కోడలు. కొంతసేపటికి వాడు ఆకుల పళ్ళెంతో తిరిగి వచ్చాడు. ఆమె పెట్టిన రొట్టెలు సంతోషంగా తిని, మీ భార్యాభర్తలు పిల్లాపాపలతో చిరకాలం సుఖ సంతోషాలతో వర్ధిల్లండి అంటూ లేచి తిన్న ఆకును చూరుకు పెట్టి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంకాలం ఆమె చేసిన వంటను అందరూ సంతోషంగా తిన్నారు. అంతా చాలా విచిత్రంగా ఉంది. ఒక శనివారం వంటలు కనిపించకుండా పోయాయి. మరొక శనివారం కూడా అలాగే జరిగింది. మరి ఇవాళ భోజనమేమో ఎంతో రుచిగా ఉంది. అంటే మన పట్ల దేవతలకున్న కోపం పోయిందన్నమాట, శాంతించినట్టున్నారు అన్నాడు మామగారు.
అప్పుడే భోజనం చేయడానికి కూర్చున్న చిన్న కోడలు ఈ 2 శనివారాలలో వచ్చిన బిచ్చగాడి గురించి చెప్పి వాడు తమ ఇంటి చూరులో దాచిపెట్టిన విస్తరాకులను మామగారికి చూపించింది. మామగారు లేచి వెళ్ళి ఒక విస్తరాకును తీసి చూశాడు. అందులో మణులు, మాణిక్యాలు, రత్నాలు ఉన్నాయి. రెండవ విస్తరిని తీశాడు. అందులో బంగారు నాణాలున్నాయి. ఆ కుటుంబం ఆనందానికి అవధులు లేకుండా పోయింది. అప్పుడు గత 2 శనివారాలలో బిచ్చగాడు వచ్చి నూనె అడిగినప్పుడు తామెలా తరిమి కొట్టింది పెద్ద కోడలు చిన్న కోడలు వివరించారు. బహుశా శని భగవానుడే బిచ్చగాడిలా మనింటికి వచ్చాడనుకుంటాను, ఇప్పుడు ఆయన ప్రీతి చెందాడు అని అన్నాడు రైతు ఆనందంగా. కొన్నాళ్లకు ఈ సంఘటన గురించి ఇరుగు పొరుగుకు తెలిసింది. గ్రామ ప్రజలు శనివారాలలో శనీశ్వరుని పూజించేటప్పుడు ప్రధానంగా నువ్వుల నూనె పెట్టడం ప్రారంభించారు. ఆ సంప్రదాయం కొన్ని ప్రాంతాలలో ఇప్పటికీ కొనసాగుతుంది. ఈ కథ కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.